విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి ముప్పయో తారీఖు ఆదివారం నాడు ముప్పై మూడు పన్ రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆ ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. ఆ దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. స సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు, ఎవరికైనా కుజ అను కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి ఆ వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఇది స్కంద సంకష్టహర చతుర్థి. మనకు కావాలన్న తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గణి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, ఈ సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, కం వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. ద్వాదశ రాశుల్లో మూడో రాశి మిథున రాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఆయన మీనరాశిలో స్థితి పొంది ఉన్నాడు ప్రస్తుతం. మీన మీన నుంచి మిథునం నుంచి మీనం పదో ఇల్లు అవుతుంది. అంటే మిథున రాశిలో లగ్నం వాళ్ళకి, మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి పదో ఇల్లు మీన రాశిలో, అంటే వారికి ఉద్యోగం, వారు వారు ఏ వృత్తి చేస్తారు, ఏ ఉద్యోగం చేస్తారు అనేటటువంటిది ఈ మీన ఇంట్లో నుంచి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఉగాదిని ఉగాదిని ఆటికి శని కుంభం నుంచి మీన రాశిలోకి వెళ్తున్నారు. అక్కడ ఆల్రెడీ రాహు ఉన్నారు, శుక్రుడు ఉన్నారు, బుధుడు ఉన్నారు, రవి ఉన్నారు. ఇప్పుడు శని వెళ్ళడం మళ్ళీ ఐదో ఐదో గ్రహం అయింది. చంద్రుడు ఉగాది ఉగాది రోజుకి అక్కడే ఉంటారు. ఒక రోజు అక్కడ ఉండి తర్వాత చంద్రుడు అక్కడి నుంచి మారిపోతాడు. అంచేత వీరికి ఆ ఐదు గ్రహాలు పదో ఇంట్లో మిథున రాశి వాళ్ళకి ఉంటాయి. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఒకటి ఉంది. వీరికి మనకి ఉన్న తొమ్మిది గ్రహాల్లోనూ ఒక నాలుగు గ్రహాలే ఎక్కువ కాలం ఒక రాశిలో ఉంటాయి. అంటే ఒక సంవత్సరం పైనే ఒక రాశిలో ఉంటాయి. అందువల్ల ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులే ఈ జాతకునికి కొంచెం ఇబ్బందిని కలుగజేస్తాయి. అలాంటివి అవి అవి ఏం గ్రహాలంటే రా గురువు, కేతువు, రాహువు, శని. శని ఒక్కొక్క ఇంట్లో రెండున్నర సంవత్సరాలు ఉంటారు. గురువు ఒక రాశిలో సంవత్సరం ఉంటారు.
రాహు కేతువులు సంవత్సరం పైన ఉంటారు. ఈ రాశి వారికి గురువు సువర్ణమూర్తిగాను, శనికేతువులు తామ్రమూర్తిగాను, రాహు రజతమూర్తిగాను ఉన్నారు. సువర్ణమూర్తి అంటే ఆ గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. అందు ఆ గ్రహాలు చెడు ఫలితాలు ఇవ్వవు, అందువల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అట్లాగే రజతమూర్తి అంటే కూడా ఆ గ్రహం కూడా మంచి ఫలితాలని ఇస్తుంది. శనికేతులు తామ్రమూర్తి అంటే వీళ్ళ వల్ల నష్టం జరగదు, అట్లాగని లాభం జరగదు, మనకి యావరేజ్గా ఉంటుంది అన్నమాట. అందువల్ల ఈ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు కూడా అంత చెడు చేసే పరిస్థితులు ప్రస్తుతం అయితే లేవు. వీరికి వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంది. ఏ వృత్తి చేసిన వాళ్ళైనా, చిన్న వృత్తులైన వాళ్ళైనా, పెద్ద వృత్తుల వాళ్ళైనా ఎవరైనా సరే మంచి అభివృద్ధి ఉన్నది. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా మంచి అభివృద్ధి ఉంది. వాళ్ళకి మూడు పూలు ఆరు కాయలుగా వాళ్ళ వ్యాపారం వృద్ధి చెందే అవకాశం ఉంది. వారు ఇప్పుడు వచ్చేటటువంటి టెక్నాలజీని వాడుకుని ఇంకా డెవలప్ చేసుకుంటే వృత్తి వ్యాపారం మంచిగా అభివృద్ధి అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది వరకటి కంటే కూడా ఇప్పుడు వాళ్ళకి అవకాశాలు మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ, వాళ్ళ ప్రొడక్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అన్నింటికీ మంచి సౌకర్యాలు వచ్చినాయి కనుక వ్యాపారస్తులు తమ బుద్ధిని ఉపయోగించుకొని మంచిగా చేయడం మంచిది. అందులోను మిథున రాశి బుధుడు అంటే ఈయన వ్యాపారానికి చాలా సహకరిస్తారు. అందువల్ల ఈ రాశిలో ఉన్న వారి ఈ ఈ బుధుడి ఇంట్లోనే ఉన్నారు కనుక వీరికి సహజంగానే ఆ వ్యాపార తెలివితేటలు వీళ్ళకి ఆ టెక్ కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ టెక్నాలజీని వాడుకోవడం వీళ్ళకి బాగా వస్తుంది. ఆ ఉన్నదాన్ని ఇంకా అభివృద్ధి పెట్టుకుంటే వీళ్ళు మంచి మార్ మంచి అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఉన్నాయి. అట్లా అన్ని కార్యాల్లోనూ జయం, వీళ్ళు ఏ పని తలపెట్టినా కూడా జయం జరుగుతుంది. అలాగే వివాహ శుభకార్యాలు చేస్తారు వీళ్ళు. వీళ్ళకు చేయలేకడానికి లేకపోయినా వీరు వేరే వాళ్ళు చేసేటటువంటి పెళ్ళిళ్ళకి కానీ గృహప్రవేశాలు వీటికి కానీ వీళ్ళు అటెండ్ అవుతారు. అట్లాగే రాజకీయ నాయకులకి ఈ మాసం చాలా బాగుంది. వాళ్ళకి ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల రాజకీయ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ కష్టాలు విని వాళ్ళ మనసు దోచుకోవడం వీళ్ళకి ఇప్పుడు ఎంతైనా అవసరం. ఎందుకంటే ఇప్పుడు అనుకూలంగా ఉంది కనుక వీళ్ళ మీద. బంధువర్గంలో కూడా వీళ్ళు వీళ్ళు ఈ రాశి వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అబ్బా వాడా అబ్బా చాలా మంచివాడు, అట్లాంటి మంచి పేర్లు వచ్చేటటువంటి అవకాశం ఈ రాశి వాళ్ళకి బాగా ఉంది. అందువల్ల బంధుమిత్రులతోటి చాలా సహకారంగా అన్యోన్యంగా ఉండడం చాలా మంచిది. వీరికి రవిగ్రహం చాలా అనుకూలంగా ఉంది కనుక ఈ రాశిలో వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. రవిగ్రహం గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇవ్వడానికి రవిగ్రహం చాలా అనుకూలంగా ఉండాలి. అందువల్ల రవిగ్రహం అనుకూలంగా ఉంది కనుక వీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కొంచెం కష్టపడితే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి వీళ్ళకి మంచి అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. చాలా మార్పు జరుగుతుంది ఈ నెలలో. అందువల్ల ఈ రాశి వారు ఇంకా చింతించవలసిన, వాళ్ళ ఆర్థిక దుస్థితికి చింతించవలసిన అవసరం అస్సలు లేదు. చాలా ధార్మిక కార్యక్రమాలు చేస్తారు. అంటే దేవ దేవాలయాలకి డొనేషన్లు ఇవ్వడము, లేదా అన్నదానాలు చేయడము, లేదా ఎక్కడైనా ఏమైనా ఎవరైనా సపోజు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారంటే వాళ్ళకి పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ ఇవ్వడము, వస్తువులు ఇవ్వడము, ఇట్లాంటివన్నీ వీళ్ళు చేయడం చాలా మంచిది. వీళ్ళకి జ్ఞానము ఈ మాసంలో మంచి జ్ఞానం వచ్చే అవకాశం ఉంది. అలాగే మంచి సంపద కూడా పెరుగుతుంది. జ్ఞానం అంటే పుస్తక జ్ఞానం, ఒక ఒక మంచి పుస్తకం చదవడం వల్ల వచ్చే జ్ఞానం, లేదా భగవద్గీత ఇట్లాంటి పారాయణాలు చేయడం వల్ల మన జ్ఞానం చాలా అభివృద్ధి చెందుతుంది. అదే చదువుకునే పిల్లలకైతే వాళ్ళు కొత్త కొత్త టెక్నిక్స్ ఉపయోగించడం వల్ల వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది. వాళ్ళకి కాంపిటేటివ్గా అటెండ్ అవ్వడానికి మంచి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి కొంచెం ప్రారంభంలో కొంచెం ఇబ్బందులు వచ్చినా కూడా అవన్నీ తొలగిపోతాయి. అవన్నీ తొలగిపోవాలంటే వీరు గణపతి పూజ బాగా చేయాల్సి వస్తుంది. భూ సంబంధ కార్యక్రమాలు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే కొంచెం శత్రువులు పెరిగే అవకాశం ఉంది కనుక అది ముందే తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండి శత్రువులు పెంచుకోకుండా ఉండడం చాలా అవసరం. కొద్ది కొద్దిగా అపనిందలు వచ్చే, కొంతమందికి గ్రహాలు అనుకూలంగా లేకపోతే అపనిందలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ అపనిందల నుంచి కూడా వీళ్ళు బయటికి రావాలి. అందుకని వీళ్ళు మంచి దేవ దైవానికి పూజ చేయడం వల్ల చాలా మంచిది. వీరికి శని కేతువులు తామ్రమూర్తి కనుక శని కేతువులకు పూజ చేయాలి. కేతువుకు పూజ చేయాలంటే గణపతి పూజ చేయాలి. సంకష్టహర చతుర్థి ఇరవై ఆరు నాలుగు పదహారు నాలుగున సంకష్టహర చతుర్థి అయింది కనుక ఆ ఆ రోజు గణపతికి విశేషంగా పూజ చేయడం వల్ల ఎటువంటి కష్టాలైనా తీరుతాయి. అదే విధంగా ఏ ఏ రకమైన కోరికలైనా కూడా ఈ గణపతి తీరుస్తారు. ఆ రోజు ఉండగలిగిన వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి గణపతికి అభిషేకం లేదా పూజ చేసి సాయంత్రం చంద్రుని చూసినాక భోజనం చేయడం అన్నది సంకష్టహర చతుర్థి పూజ చేయాలి. అట్లాగా అట్లాగే దేవీ పూజలు ఇప్పుడు వసంత నవరాత్రులు వస్తాయి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి దర్శనానికి వెళ్ళడం, అమ్మవారి పూజ చేయడం అవసరం. అట్లాగే రాహుకి మినుగులు దానం చేయడం చాలా మంచిది. ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి పరిహారాలు.